ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ప్రముఖ నటుడు Jagapathi Babu యాక్టివ్గా ఉంటున్నారు. సినిమాలతో సంబంధం లేకుండా తానెక్కడ ఉన్నా ఏం చేస్తున్నా కూడా డైలీ సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ అప్డేట్స్ చేస్తూ వస్తున్నారు Jagapathi Babu. ఇక తన దినచర్య గురించి, ఆరోగ్యానికి తాను తీసుకునే జాగ్రత్తల గురించి కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉంటారు. అలాగే తాను ఖాళీగా ఉన్న సమయంలో కబుర్లు చెప్పాలి అంటూ కూడా ఫ్యాన్స్ని అడుగుతూ ఉంటాడు జగ్గుబాయ్. తాజాగా ఆయన ఒక వీడియో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో Jagapathi Babu బెండకాయ జ్యూస్ తాగడం గురించి చూపించారు. దీనికి సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ వచ్చింది. సాధారణంగా బెండకాయ జ్యూస్ అనేది తాగడం ఎప్పుడూ విని ఉండం, కానీ Jagapathi Babu తాగడం చూసి ఎందుకు అని అడిగారు కొందరు. వారిలో Manchu Lakshmi కూడా ఉన్నారు. వై బెండకాయ జ్యూస్ అంటూ ఆమె కామెంట్ చేసింది. ఆ కామెంట్కి చాలా మంది చాలా రకాలుగా రిప్లైలు ఇచ్చారు. ఆ కామెంట్ చూసిన Jagapathi Babu కూడా రిప్లై ఇచ్చాడు. Manchu Lakshmiని ట్యాగ్ చేస్తూ, లక్ష్మి, బెండకాయ రసం కొలెస్ట్రాల్కి చాలా మంచిది, నాకు నీకు కొవ్వెక్కువ కాబట్టి మనకి చాలా అవసరం అంటూ ఆయన రిప్లై ఇచ్చారు. రెండు రోజుల క్రితం జరిగిన ఈ సంభాషణ ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది. ఇక మీమ్స్ పేజెస్ అయితే ఆ కామెంట్ని చూసి పండగ చేసుకుంటున్నాయి. ఈయన్ని అనవసరంగా కెలికా అంటూ Manchu Lakshmi ఫోటో పెట్టి వైరల్ చేస్తున్నారు. కాగా Jagapathi Babu ప్రస్తుతం బాలీవుడ్ సినిమాల్లో బిజీగా ఉన్నారు. విలన్ పాత్రలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు జగ్గుబాయ్.